నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.
వర్ల కుమార్ రాజా, వర్ల రామయ్య కుమారుడు, ఒకసారి ఎంపీగా నిలబెట్టారు ఎమ్మెల్యే.
పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకి నెలకి పదిహేను వందల రూపాయలు ఆర్థిక సహాయం ఆడబిడ్డ నిధి కింద ఇచ్చే పథకాన్ని ప్రవేశపెట్టబోతున్నారు. అంతేకాదు, యువతకి మూడు వేలు నిరుద్యోగ భృతి. ఈ అద్భుతమైన పథకాలు కౌలు రైతుకు కార్డు ఇచ్చి మరి అన్నదాతను ఆదుకోవడానికి సంవత్సరానికి ఇరవై వేలు అన్నదాత నిధి. ఈ పథకాలన్నీ కూడా ప్రవేశపెట్టడానికి తెలుగుదేశం ముందుకొస్తుంది. మీ వాడిగా, మీలో ఒకడిగా, మీ అందరి వాడిగా, మీ శ్రేయోభిలాషిగా, మీ సోదరుడిగా, మీకు సేవ చేసే సేవకుడుగా తెలుగుదేశం పార్టీ అనుభవం. ఒక మాస్టర్ గారు, ఒక ఉపాధ్యాయుడు ఏ రకంగా ఆలోచిస్తున్నాడు, ఏ రకంగా పిల్లలకి చదువు చెప్తాడు, అదేవిధంగా ఈరోజు ఈ గ్రామస్తులందరికీ కూడా, మనందరికీ కూడా రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితులన్నీ కూడా చాలా చక్కగా వివరణ చేసిన జయరాజ్ మాస్టర్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా కాలాతీతమైంది, ఇంకా చాలా ఊర్లు వెళ్ళాలి. ఈరోజు ఎనిమిది ఊర్లు పెట్టారు. అయితే నేను మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, రెండు మాటలు చెప్తా. పల్లెబాట కార్యక్రమంలో వచ్చాను, ఇదే రచ్చబండ ఇక్కడే కూర్చొని దాదాపుగా గంట సేపు మనం మాట్లాడుకుని అన్నీ చర్చించాం, అన్ని విషయాలు మీకు తెలుసు. ఒకటే మీకు గుర్తు చేస్తున్నా మరొక్కసారి, ఈ రాష్ట్ర పాలకుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంటంటే తగలబెట్టడం, తాకట్టు పెట్టడం, అప్పులు చేయటం, ప్రశ్నిస్తే కేసులు పెట్టడం, పెట్టుబడులు తరిమి కొట్టడం, ఇది తప్ప ఏమీ చేయలేదు. యువతకి భవిత లేదు, రైతులు రోడ్డు మీదకి వచ్చేశారు, అన్ని వర్గాల వారు ఇబ్బంది పడుతున్నారని కూడా మీ అందరికీ మరొకసారి గుర్తు చేస్తున్నా. సుపరిపాలన రావాలన్నా, అద్భుతమైన బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ పథకాలు రావాలన్నా, ఇప్పుడు జగన్ తగలబెట్టిచ్చే పథకాలు, తాకట్టు పెట్టిచ్చే పథకాల కన్నా సంపద సృష్టించి, సంపాదించి, పెట్టుబడులు తెచ్చి అభివృద్ధి పదవిలో రాష్ట్రాన్ని నడిపిస్తూ, యువతకి ఉద్యోగాల అవకాశాలు కల్పిస్తూ, భవిష్యత్తుకి భరోసా ఇస్తూ, రైతుల్ని ఆదుకుంటూ ఇచ్చే పథకాలు నుంచి విజ్ఞప్తి చేస్తున్నా, ఆదరించండి, దీవించండి, ఆశీర్వదించండి. సైకిల్ గుర్తుపై ఓటేసి ఎమ్మెల్యే అభ్యర్థిగా మీ సేవకుడిగా ఉండే అదృష్టాన్ని నాకు దయచేయమని మీకు విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా ఎంపీ అభ్యర్థిగా జనసేన పార్టీ గ్లాసు గుర్తుపై బాలశౌరి గారు పోటీ చేస్తున్నారు. ఒక ఓటు సైకిల్కి, ఎంపీ అభ్యర్థిగా బాలశౌరి గారికి గ్లాసు గుర్తు, రెండు ఓట్లు వేసి ఆశీర్వదించమని, మీ సేవకులుగా ఉండే అదృష్టం మాకు దయచేయమని విజ్ఞప్తి చేస్తూ మీకు అందరి దగ్గర సెలవు తీసుకున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన. కార్యక్రమాన్ని ముందుకు
పదహైదు వందల రూపాయలు డైరెక్ట్ గా మీ అకౌంట్ లో వేస్తాం. ఇంటిలో ఇద్దరుంటే ఇద్దరు అకౌంట్ కూడా.
మా నమస్కారం.
మా అత్తగారేనండి.
చాలా సంతోషం. మంచి రోజులు వస్తాయి, అధికారంలోకి వస్తున్నాం. మీ ఆశ మీ ఆశీస్సులు కావాలి.
రావాలని కోరిక, అయితే రామరాజ్యం కావాలి.
అంతే, రామరాజు.